ఐస్లాండ్లో అగ్నిపర్వతం మరోసారి బద్దలైంది. దీని లావా జనావాసాలపైకి వచ్చింది. ఫలితంగా కొన్ని ఇళ్లు కాలి బూడిదయ్యాయి. నెల రోజుల వ్యవధిలో అగ్నిపర్వతం బద్దలు కావటం ఇది రెండవసారి. అగ్నిపర్వతం బద్దలైతే జనావాసాల్లోకి లావా రావచ్చనే భయాలు ఎప్పటినుంచో ఉన్నాయి. అందుకే స్థానికంగా రాళ్లతో ఎత్తైన గుట్టను ముందుగానే నిర్మించారు. కానీ దానిని దాటుకుని లావా ఊళ్లలోకి ప్రవేశించింది. దీంతో స్థానికులు ఇళ్లను ఖాళీ చేసి సురక్షిత ప్రాంతాలకు తరలిపోతున్నారు. వీటితో పాటు పెంపుడు జంతువులు, పశువులను కూడా తీసుకెళ్తున్నారు. ఇప్పటివరకు ఎలాంటి ప్రాణ నష్టం నమోదు కాలేదు. ఇక్కడి ప్రజలకు చేపల వేట ప్రధాన వృత్తి. దేశంలోని పర్యాటక ప్రాంతమైన బ్లూ లగూన్ను జనవరి పదహారు వరకు మూసివేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. బుకింగ్స్ను నిలిపివేసింది. ప్రస్తుతం లావా వ్యాపిస్తున్న ప్రదేశానికి ఇది చాలా దూరంలో ఉందని అధికారులు చెప్తున్నారు. ఈ ప్రాంతంలో నవంబర్లో కొన్ని గంటల వ్యవధిలోనే దాదాపు ఎనిమిది వందల సార్లు భూమి కంపించింది.